Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి మైదా పిండి, గోధుమ పిండి కానీ లేకుండా అప్పటికప్పుడు చిటికెలో చేసేసుకునే సూపర్ టేస్టీ అండ్ క్రిస్పీ బోండాలు. అలాగే ఇందులోకి సూపర్ టేస్టీ చట్నీ అండి, పల్చటి చట్నీ ఉంటుంది కదా, హోటల్ స్టైల్లో చేసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ పెరుగుతాయి. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు జల్లించుకున్న బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. ఇన్ కేస్ పెరుగు సరిపోకుంటే ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోవాలనుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఇందాక పెరుగు గిన్నె ఉంది కదండి, అందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని ఇందులో వేసుకొని మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకు ఇలా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మనం మైదా పిండి కలుపుకొని బోండాలు వేసుకుంటాం కదండి, అదే కన్సిస్టెన్సీ ఉండాలి. నేనైతే ఇందులో ఎలాంటి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోలేదు. ఓన్లీ పుల్లటి పెరుగు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకొని ఇలా చక్కగా కలుపుకున్నానండి. ఇలా కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా డ్రాప్ చేస్తే మనకు పర్ఫెక్ట్ బోండా షేప్ రావాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు తీసుకుందాం. పది నిమిషాల్లోగా చట్నీ రెడీ చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేంపి పొట్టు ఒలుచుకొని తీసుకోవాలి. ఇందులోకి రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలు వేసుకోవాలి, నాలుగు వెల్లుల్లి, అలాగే వేసి వేయనట్టుగా కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక రెండు పచ్చిమిర్చిలని ఇలా చుంచుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి ఇలా బ్లెండ్ చేసుకొని ఇందులోని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే మిక్సర్ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఇందులోకి మరింత టేస్టీ కోసం పోపు వేసుకుందామండి. దీనికోసం స్టవ్ పై కడాయి తీసుకొని ఓన్లీ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొద్ది ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చిని చించుకొని వేసుకోవాలి. రెండే రెండు కరివేపాకులను చించుకొని వేసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసి మనం ముందే బ్లెండ్ చేసుకున్న పల్లి చట్నీలోకి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి, అదిరిపోయే టేస్ట్తో హోటల్ స్టైల్లో పల్లి చట్నీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. పునుగులోకి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మనం ఇక్కడ మూత తీసి ఈ పిండిలోకి ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లాన్ని తురుముకొని వేసుకోవాలి.
చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, చిన్న కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా వేసుకోవాలి. మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కుకింగ్ సోడా వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి కావాలనుకుంటే ఒక రెండు గ్రీన్ చిల్లీస్ని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక చేతిలోకి తీసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వచ్చిందో. స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నాక రెండు వైపులా చక్కగా కాలేలా కాల్చుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మాత్రమే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో తీసుకుంటే లోపల పిండి పిండి ఉంటుంది, మీద మాడిపోతుంది. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చల్లటి వాతావరణంలో ఈవినింగ్ స్నాక్స్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు. మిగతా పిండిని కూడా ఇదే విధంగా నెమ్మదిగా డ్రాప్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దరిపోయే టేస్ట్తో సూపర్ టేస్టీ బోండాలు రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులోకి మనం ముందే బ్లెండ్ చేసుకున్న పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుందండి. చాలామందికి పల్చటి చట్నీ అంటే ఇష్టం ఉంటుంది కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీద క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye bye.